Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూన్ 17వ తారీఖు కొరకైన వాగ్దానం. అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలం వంటి దానిలో నుండి శబ్దం పుట్టెను. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 25వ వచనం. పక్షులు రెక్కల్ని టపటపా కొట్టుకోవడం చూస్తుంటాం. అవి నిలబడి ఉన్నప్పుడు కూడా రెక్కల్ని విదిలిస్తాయి ఒక్కోసారి. అయితే ఇక్కడ అవి నిలబడి రెక్కల్ని వాల్చినప్పుడు వాటికి ఆ స్వరం వినబడిందని చదువుతున్నాం. అవి నిలిచి రెక్కల్ని వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలం వంటి దానిలో నుండి యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 25వ వచనం. రెక్కలు వాల్చడం ఏంటి? కొందరు అడుగుతుంటారు, దేవుని స్వరం నీకెలా వినబడింది అని. ఇదిగో ఇదే రహస్యం. అవి నిలబడి వాటి రెక్కల్ని వాల్చినప్పుడు ఆ స్వరాన్ని విన్నారు. మీరు గమనించారా? కొన్నిసార్లు దేవుని సన్నిధిలో కూర్చొని లేక మోకరించి ఉన్నప్పటికీ మన ఆత్మ టపటపా కొట్టుకుంటూనే ఉంటుంది. ఇది ఆయన సన్నిధిలో నిజమైన ధ్యానం కాదు. ఒక బంధువు చాలా కాలం క్రిందట తాను ప్రార్థించిన ఒక విషయాన్ని గురించి నాతో చెప్పింది. కానీ జవాబు వచ్చేదాకా నేను ఎదురు చూడలేదు అందామె. అంటే ఆయన స్వరం వినే అంత శబ్దం అయిపోలేదు ఆమె. మన ప్రార్థించి లేచిపోయి ఆ విషయాన్ని గురించి సొంత ఆలోచనలో పడిపోయి ఫలితం శూన్యం. మళ్ళీ మొదటికొచ్చింది ఆమె పరిస్థితి. ఎంత శక్తి వ్యర్థమైపోతుంది. మన రెక్కల్ని వాల్చుకుని ఆయన ఎదుట మౌనముద్ర వహించనందువల్ల ఎంత సమయం వ్యర్థమైపోతుంది. ఆయన నుంచి సమాధానం వచ్చేదాకా మనం కనిపెడితే ఎంత ప్రశాంతత, ఎంత విశ్రాంతి. అప్పుడే మనం కూడా మెరుపులాగా నేరుగా ఆత్మ ఎక్కడికి పోతుందో అక్కడికి పోగలం. అవును, కదలకు, మౌనంగా ఉండు. నీ ఆత్మకెప్పుడు వినబడనిది, ఏ గాలిలోనూ ఏ అలలపైన ఏ పక్షి పాటలోనూ తేలిరానిది తండ్రి ఇంటి నుండి వస్తున్నది. దిగులు పడ్డ మనసును అలరించే సందేశం. కదలక మౌనంగా ఉంటే వస్తుంది నీ చెంతకి. కదలకు, మౌనంగా ఉండు. లీలగా మధురంగా ఒక సన్నిధి, మృదువుగా చప్పుడు లేని పాదధ్వని. యేసు పంపిన ఆదరణకర్త ఆయన బోధలకు అర్థాలు చెప్పేందుకు ఎదురు చూసే నీ ఆత్మను నింపేందుకు వస్తున్నాడు. ఆ ఆత్మ సందేశం ఆలకించి నాలోని ఆత్మ మౌనం వహించు. ఆమెన్.